అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ చెప్పబోయే విషయము మన శరీరానికి అధిపతి అయిన ఆత్మ తండ్రి మన బుద్ధికి సరిగ్గా అర్థం చేయించాలని శరణు వేడుకుంటూ, ఏ విషయమైనా ఏ విధానమైనా అక్షర జ్ఞానం నుంచే సంపాదించుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పుకున్నాము, బైబిల్లో తెల్ల పేపర్ మీద నల్ల అక్షరాలు మాత్రమే ఉన్నాయి. అంతకు మించి మనము బైబిల్ నుంచి ఏమీ ఆశించట్లేదు. మత్తయి గారికి, మార్కు, లూకా, యోహాన్ గారికి ఏ రెవరెండ్లు కానీ ఏ బిషప్లు కానీ లేవు. జాగ్రత్తగా చూసుకోండి. వారికి ఈరోజు ఉన్నతమైన చదువులు, ఉన్నతమైన సూట్లు, బూట్లు కూడా ఏమీ లేవు. ఈరోజు అందరి నోటిలో నానుతూ ఉన్న, అందరి మన్నల్ని పొందుతూ ఉన్న వారి యొక్క ప్రతిభ, జ్ఞాన విధానము, రచనా శైలి, గురువుకు దగ్గరగా ఉండటము, గురుభక్తి కలిగి ఉండటము, గురువుకి వాళ్ళు ఎంత ఇష్టలుగా ఉన్నారో అంత మాత్రమే వాళ్ళకి ఘనత, ఇంకోటేమీ కాదు. ఈరోజు అంశము ఘనపరచుట అనేటువంటి దాని గురించి కొంత మనం మాట్లాడుకోవాలి. కాబట్టి ఈ విషయాలు పరిచయం చేసుకున్నాము. మనము ఏం ఆశిస్తున్నాము, ఏం తెలుసుకుంటున్నాము, ఎంత స్థాయిలో బైబిల్లో జ్ఞాన స్థాయిగా కూర్చొని కూడుకొని ఉన్నాము, ఇది చాలా అవసరము. మన ఊహలకు, మన అనుకూలతలకు, నేర్పైన మాటలకు లోబడక సత్యమును సత్యంగా తెలుసుకోవాలని కోరుకుంటూ మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసు యొద్దకు వచ్చి, యేసు అంటే గురువు, భగవంతుడు, సాకారం, శరీరం ధరించిన దేవుణ్ణి ఏమనాలి? గురువు లేదా భగవంతుడు. ఆ శరీరానికి పెట్టబడిన పేరు యేసు. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసు యొద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనం చేయుచున్నారే, వారెందుకు నిమిత్తము పెద్దల పారంపర్య ఆచారం అతిక్రమించుచున్నారని అడిగిరి. క్రీస్తు దగ్గరికే వచ్చి క్రీస్తు శిష్యులను పట్టుకొని, ఏంది మీరు చేతులు కడుక్కోకుండా భోజనాలు చేస్తారేంది? శుభ్రత బ్యాచ్ ఒకటి ఉంది, శుభ్రత, పరిశుభ్రత, ఇహలోకంలో కొన్ని విషయాలను దైవ విషయాలు అనుకొని వాటికి అలవాటు పడ్డ వర్గం ఇదంతా. వీళ్ళు డైరెక్ట్గా క్రీస్తు దగ్గరికే వచ్చి క్రీస్తునే ప్రశ్నిస్తారు, గురువునే. <laughs> ఎందుకు మీ శిష్యులు చేతులు కడుక్కోకుండా తింటారు? శిష్యులే కాదు, క్రీస్తు కూడా అంతే, చేతులు కడుక్కోకుండానే తింటాండ్రు. ఎందుకు తింటాండ్రు అని అడుగుతాండ్రు ఈ శుభ్రత బ్యాచ్ వచ్చి. అందుకు ఆయన, ఆయన అంటే గురువు, దేవుడు యేసుక్రీస్తు, మీరు మీ పారంపర్య ఆచారం నిమిత్తమై, అంటే మీరు రిలేషన్షిప్ బోధన పద్ధతి, దైవ విధానం, వంశ పారంపర్య ఆచారం, ఒకరి నుంచి ఒకరికి వచ్చేదాన్ని పారంపర్య ఆచారము అంటాం. ఆచారం అది ఇహలోకంలో. మా తాత తెల్ల బట్టలు వేసుకుంటే నేను తెల్ల బట్టలు వేసుకోవాలి, మా మనవడు కూడా తెల్ల బట్టలు వేసుకోవాలి, మంగళవారమే ఇది తినాలి, బుధవారమే ఇది తినాలి, చేతులు కడుక్కోవాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఇట్లాంటి ఇహలోక నియమాలను వాళ్ళకు వాళ్ళే సృష్టించుకొని వాళ్ళకు వాళ్ళే తయారు చేసుకున్న వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏమంటున్నాడు దేవుడు? పారంపర్య ఆచార్యం అంటే ఒకరి తర్వాత ఒకరు అది అందుకుంటూ వచ్చేదాన్ని పారంపర్య ఆచారం. ఈ పారంపర్య ఆచారం నిమిత్తం దాని కొరకు దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు అని అంటున్నాడు. వాళ్ళు ఏదో యేసుక్రీస్తు దగ్గరికే, దైవకుమారుడి దగ్గరికే డైరెక్ట్ వచ్చి వీళ్ళేదో జ్ఞానుల లెక్క, వీళ్ళేదో హీరో లెక్క, మేము చేసేదంతా కరెక్ట్ అన్నట్టుగా యేసుక్రీస్తు దగ్గరికే వచ్చి యేసుక్రీస్తునే ప్రశ్నలు అడుగుతున్నారు. ఏమని? ఎందుకు మీరు చేతులు కడుక్కోకుండా అన్నం తింటారని. అది దైవం ఎట్ట తింటే ఏందో కానీ దయ్యం నాకు రెండు పరలోక రాజ్యం మర్మాలు చెప్పని అడగట్లే.
నువ్వు పరలోక రాజ్యం నుంచి తీసుకొచ్చిన అక్షయ ఆహారం ఏందని అడగట్లే, చేతులు కడుక్కోకుండా అన్నం ఎందుకు తింటున్నా అని అడుగుతారు. ఇట్లున్నది వాళ్ళ పరిస్థితి ఆ రోజుల్లో. క్రీస్తు వాళ్ళ మాటలను తిప్పికొడుతూ, దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుతున్నారయ్యా, మీరు చేసుకున్న ఈ పద్ధతులకి లోబడి దేవుని ఆజ్ఞని అతిక్రమిస్తున్నారట. వాడు అడిగిన ప్రశ్నే సొట్ట, ఎందుకు పనికిరాంది అది. తిండి గురించి చేతులు కడుక్కోకుండా తినటం, పరలోక రాజ్యం మర్మం తెలుసుకోవటం చాలా అది చాలా హాస్యాస్పదంగా చిల్లరగా ఉంటుంది. క్రీస్తు దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు, పరలోక రాజ్యం మర్మాలు తెలుసుకోవాల్సిన క్రీస్తు దగ్గరకు వచ్చి, పెద్ద ఆయన దగ్గరకు వచ్చి దేవుని మార్గ పరలోకం ఎట్లా చేరాలనో ఆ రహస్యాన్ని మాకు చెప్పండి అయ్యా అని అడగాల్సింది పోయి తిండి గురించి మాట్లాడుతాం. పొట్ట తిప్పలే వీళ్ళంతా, పొట్ట తిప్పల బ్యాచ్, ఆర్థిక సంబంధాల బ్యాచ్, కుటుంబం బ్యాచ్, సంసారం ఒక చదరంగం, బతుకు జట్కా బండి, ఇల్లు ఇల్లు వాళ్ళ పిల్లలు, ఇలాంటి వర్గంలో ఉన్న వాళ్ళకి పరలోక రాజ్యం మర్మాలు తెలియదు. పరలోక రాజ్యం మర్మాలను గురించి అడగకుండా చేతులు కడుక్కోకుండా అన్నం తింటారు ఏదన్నా అని ఇక్కడ అంటున్నాడు. సరే, అది అయిపోయింది. దేవుడు ఏమంటున్నాడు, ఎందుకయ్యా మీరు మీకు తెలిసిన దాంతో పోరాడి దాన్ని ఏదో పట్టుకొని దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమిస్తున్నారు? దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తారంట. వాళ్ళేమో మాకు అన్నీ తెలుసు, మేము సూపర్ స్టార్లము అని వాళ్ళు అనుకొని యేసుక్రీస్తునే ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోయినారు. అదొక తలతిక్క వాళ్ళని. అతిక్ర దేవుని ఆజ్ఞను అతిక్రమించుకుంటా మేము చాలా సూపర్లం, మేము హీరోలం అంటున్నారు. సరే, క్రీస్తు చెప్పిన ఒక మాట మనం కొంత జాగ్రత్తగా గమనించాలి. అదేంటంటే పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనం, తల్లిదండ్రులను గణపరచమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను. ఇక్కడ దేవుడు ఏమన్నాడంట, తల్లిదండ్రులను గణపరచమని. గణపరచడం అంటే గొప్పోళ్ళు, మా తండ్రి గొప్ప, మా తాత గొప్ప, మా ముత్తాత గొప్ప, మా అమ్మ గొప్ప. కుటుంబంలో ఎవడి తల్లిని వాడు గణపరచుకోవాలి. కంజర తెచ్చుకొని, డబ్బుకులు తెచ్చుకొని, మా అమ్మ సూపర్, మా నాన్న సూపర్ అని గణపరచడం అంటే గొప్పగా చెప్పటం, గొప్పవాళ్ళు అని, గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు మామూలు వాళ్ళు కాదు వీళ్ళు, అది ఇది అని గణపరచాలంట. అట్లా గణపరచక దూషించిండు అనుకో, ఎవడన్నా దూషించిండు అనుకో, అమ్మని నాన్నని బాబాయిని కానీ పెద్దనాన్నలు కానీ వీళ్ళని దూషించిండు అనుకో, వాడు మరణం పొందాలని, వాళ్ళు మరణం పొందాలి అని దేవుడు సెలవిచ్చెను అని ఉంది. ఎవడన్నా తల్లిదండ్రులను గణపరిస్తే ఓకే, వాడు దేవునికి ఇష్టం అంట. దూషించేవాడు తప్పక మరణం పొందవలను అని రాసి దేవుడు సెలవిచ్చెను అన్నాడు. ఈ ఐదో వాక్యం ఏదైతే ఐదో వాక్యం ఉందో, ఈ ఐదో వాక్యంలో చాలా సూక్ష్మంగా రహస్యం దాగి ఉంది. పై వాక్యం చదివిన తర్వాత కింది వాక్యము చాలా గొప్పగా మనకి ప్రభు అయిన క్రీస్తు చెప్తున్నాడు. ఏమని? మీరైతే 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 అంటే ఏంటి? దేవుడు పైన దేవుడే సెలవిచ్చిన అని ఒక మాట చెప్తే మీరైతే అనే ఇంకో మాట ఉంటుందా అంటే అంటున్నాడు, మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దైవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను గణపరచనక్కర్లేదు, గణపరచనక్కర్లేదు అని క్రీస్తు చెప్తున్నాడు. పై వాక్యంలో గణపరచాలి, దూషిస్తే మరణం పొందాలి అని దేవుడు సెలవిచ్చాడు. పై పైన చెప్పింది దేవుడి మాట, కింద చెప్పింది కూడా దేవుడి మాట. అయితే ఈ రెండు వ్యతిరేక్తంగా ఉన్నాయి. మీరైతే వాళ్ళైతే అది పాటిస్తున్నారు. ఏది? తల్లిదండ్రులను గణపరచండి, దూషించేవాడు మరణం పొందాలి, అది దేవుని మాటేనంట. ఇక్కడేమంటున్నాడు? గణపరచనక్కర్లేదు అంటున్నాడు. అది కొట్టేస్తాడు. ఏముంది ఇందులో రహస్యం? తల్లిదండ్రులను గణపరచమని చెప్తే క్రీస్తు ఏంది గణపరచొద్దు, గణపరచనక్కర్లేదు అన్నాడు. అంటే దేవుని మాటను ధిక్కరించాడంటే నీకు ఏ దేవుడు చెప్పిండో ఆ దేవుడు క్రీస్తు చెప్పిన దేవుడు ఒక్కటి కాదు. చెప్పిండు కదా, ఇంతకుముందు మాట్లాడుకున్నాం, నా తండ్రి నాటని ప్రతి మొక్క పీక అవతల పడేస్తా అన్నాడు. నీ అంటే పరిశుద్ధాత్మ దేవుడి వలన కలిగిన వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యము ఇది కాదు. ఏది కాదు? నాలుగవ వచనంలో ఏం చెప్తున్నాడు? తల్లిదండ్రులను గణపరచమని తండ్రినైనా తల్లినైనా దూషించేవాడు తప్పక మరణం పొందవలనని దేవుడు సెలవిచ్చిన మాట పెద్ద మాట కాదు, మధ్యలో ఎవడో కల్పించిన మాట, దేవుని పేరు చెప్పి బైబిల్లో రాసిన మాట అది. గణపరచండి తల్లిదండ్రుల్ని అని అది దేవుడు చెప్పిండని అబద్ధం చెప్పి ఆ అబద్ధాన్ని బైబిల్లో రాసి అది జనాలకు చెప్పి జనాలందరినీ కూడా అట్లా నడిపిస్తూ ఉన్న మాట ఏదైతే ఉందో దాన్ని క్రీస్తు వచ్చి ఏం చెప్పు? అరే బాబు, నువ్వు గణపరచనక్కర్లేదు తల్లిదండ్రుల్ని. ఎందుకు అనంటే నీ తల్లిదండ్రులు తండ్రిని చూడు, చూసి నా వల్ల నీకు ఏది ప్రయోజనం అది దైవార్పితం అను అని అడుగు. ఎందుకు నేను దై ఒకవేళ ప్రయోజనముకి ఏంటిది, ఘనము అంటే ఏంటిది, గొప్పగా పొగిడితే ఏమొస్తుంది, ఘనము అంటే ఏంటిది? ఉదాహరణ గొప్పగా పొగడాలంటే తల్లిదండ్రుల మీద ప్రేమే కదా. ప్రేమ ఉంది ఒకడికి, ఒక ఒక తల్లిదండ్రులకి ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుందాం. ఇద్దరు కొడుకులు ఒకడికి బాగా ప్రేమ ఉంది, విపరీతమైన ప్రేమ ఉంది. వాడు ఎప్పుడు తల్లిదండ్రులకు దగ్గరగా ఉంటాడు, ప్రేమ మాత్రమే ఉంది. వాడి దగ్గర డబ్బు లేదు, ఇంకోటి ఏం లేదు, ఇంకోటి ఏం లేదు. వాడి దగ్గర ఒక ప్రేమ వేసుకొని తిరుగుతుండు వాడు. ఇంకో కొడుకున్నాడు, వాడు ఎక్కడో లండన్లో ఉన్నాడు, వాడు చదువుకున్నాడు, మంచి తెలివితేటలు ఉన్నాయి, వాడు డబ్బు సంపాదించుకున్నాడు, వాడు హ్యాపీగా ఉన్నాడు. వాడికి తల్లిదండ్రుల మీద ఎక్కువ ప్రేమ లేదు, వాడు ఎక్కువ తల్లిదండ్రులకు దూరంగానే ఉంటాడు. వాడు కానీ పని వాడికి ఏంటిది ఉపయోగకరంగా ఉంటాడు వాడు. ఒకరోజు వాళ్ళ అమ్మకి కిడ్నీలు ఫెయిల్ అయినాయి. కిడ్నీలు ఫెయిల్ అయితే వీడు ప్రేమ ఉంది కాబట్టి వీడు ఏడుస్తాడు, లబ్బో దిబో ఎట్లా ఇట్లా అని ఏడుస్తున్నాడు. వీడు ప్రేమ ఏడుపుకు మాత్రమే సరిపోయింది, కానీ వాళ్ళమ్మ కిడ్నీలు బాగు చేయలేకపోయింది. వాళ్ళమ్మ కిడ్నీలతో బాధపడుతూ ఉంటే వీడు ప్రేమ మాత్రమే చూపిస్తున్నాడు, ఇంకోటి లేదు. మీ దగ్గర ప్రేమ ఒక్కటే ఉంది, ఇంకొకటి లేదు. ఆ ప్రేమ వలన కిడ్నీలు బాగా కావట్లేవు. వీడు ఎంత ప్రేమ అధికంగా చేసుకున్నా, ఉన్నతంగా చేసినా, గొప్పగా చేసినా, మా అమ్మ గొప్పది నేను ప్రేమిస్తున్నా అన్న ఎన్ని చెప్పినా ఆ కిడ్నీల నొప్పి ఆమె భరిస్తూనే ఉంది, ఉపయోగకరం లేదు. వాడు లండన్లో ఉన్న ఇంకొక కొడుకు వానికి ఈ విషయం తెలిసి, అయ్యో మా అమ్మకి కిడ్నీ ఫెయిల్ అయినాయి కాబట్టి కొత్త కిడ్నీలు కావాలి, లేదంటే ఉన్న కిడ్నీలకు ఆపరేషన్ చేయించాలి అని వాడు అక్కడి నుంచి ఒక డాక్టర్ను మాట్లాడి దానికి కావాల్సినన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి దానికి కావాల్సినంత ధనాన్ని సమకూర్చి వాళ్ళ అమ్మకి ట్రీట్మెంట్ ఇచ్చాడు. అక్కడి నుంచి వాడు అన్నీ నడిపిస్తూ ట్రీట్మెంట్ ఇచ్చాడు. వీడు వీళ్ళమ్మని ఆపరేషన్ రూమ్ దాకా ఏడ్చుకుంటూ ప్రేమ అనుకుంటూ తీసుకొని వెళ్తే అక్కడ డాక్టర్ గేట్ దగ్గరనే ఆపేసి నువ్వు రాకూడదు అని చెప్పి డాక్టర్ నేర్చుకున్న విద్య ఏదైతే ఉందో ఆ విద్యతో వాళ్ళమ్మ కిడ్నీని బాగు చేసి వాడు పంపించిన ధనం ఏదైతే ఉందో ఆ ధనం ఆ అమ్మకి ప్రయోజనకరంగా మారింది. అదేవిధంగా డాక్టర్ యొక్క చదువు కూడా ఆ తల్లికి ప్రయోజనకరంగా మారింది. రెండు రకాలుగా చూసుకుంటే ఒక డాక్టరు తన విద్య నేర్చుకోవడం వలన ఇతరులకు ప్రయోజనకరంగా ఉంటాడు. అదేవిధంగా డబ్బు సంపాదించుకొని తల్లికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ప్రయోజనకరంగా కొడుకున్నాడు. వీడి ప్రేమ అక్కడే ఆగిపోయింది. వీడి ప్రేమ వలన ఏ ఉపయోగం లేదు. కనుక ప్రేమ ప్రయోజనము ఈ రెండు గమనిస్తే ప్రేమ అనే దానివలన ఏమి ఉపయోగం లేదు. తల్లిదండ్రులకు ప్రయోజనకరంగా ఉండాలి అంటే అది దేవుడు మాత్రం అనుకుంటే ఉంటాం కానీ లేకపోతే ఉండలేం.
మన ఇంకొకరికి సహాయం చేయాలన్నా, తల్లికి కానీ తండ్రికి కానీ సహాయం చేయాలన్నా, మన సహాయం వాళ్ళకి అందాలన్నా, వాళ్ళకి దొరకాలన్నా, వాళ్ళకి ప్రయోజనకరంగా ఉండాలన్నా, మేలుకరంగా ఉండాలన్నా, ఉన్నతంగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండాలన్నా, మన సహాయం దొరకాలన్నా దైవం అనే ఒక తలకాయ ఉంది, అధికారి ఉన్నాడు, కార్యకర్త ఉన్నాడు, కార్యములకు అధిపతి ఆయనే గనక, ఆయన వల్లనే కార్యం జరుగుతూ ఉంది గనక ఆ కార్యకర్త అనుకుంటే, ఆ ఆత్మ అనుకుంటే, ఆ తండ్రి అని అనుకుంటే ఆయన వలన తల్లిదండ్రులకి ప్రయోజనకరం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రయోజనకరము దేవుడి వల్లే జరిగింది కాబట్టి ఇది దేవుడి వల్లే జరిగింది అని దైవానికి అర్పించుకో ఆ కార్యాన్ని అని క్రీస్తు ఇక్కడ ఒక గొప్ప మర్మాన్ని, రహస్యాన్ని తెలియజేశారు. ప్రయోజనం అనే మాట మాట్లాడాడు కానీ ప్రేమ అనే మాట మాట్లాడలేదు. ప్రేమ తీసుకోబోయి ఎక్కడన్నా చెత్తబుట్టు ఉంటే మంచి చెత్తబుట్టలు వేసుకున్నది ఉపయోగకరం. ప్రయోజనం అనే మాట దైవ సంబంధమైన మాట. ఆ ప్రయోజనకరంగా ఇతరులకు ఉండాలన్నా, లేదంటే మనకి మనమే కొంత ఉపయోగకరంగా ఉండాలన్నా, ప్రయోజనకరంగా ఉండాలన్నా కార్యకర్త అయిన ఆత్మ మీద ఆధారపడాల్సిందే. ఆయన అనుకుంటే ఇతరులకు కానీ మనకు మనం కానీ ప్రయోజనకరంగా ఉంటాము. ప్రయోజనానికి కర్త ఆత్మ. ఆత్మ వల్లనే సర్వ కార్యములు సర్వ ప్రయోజనాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆయన కలుగజేసిన ప్రయోజనం వలన కుటుంబంలో ఎవరికైనా ప్రయోజనకరమైతే అది దేవుని వల్ల కలిగింది అని వాళ్ళకి సమర్పించుకుంటే అది దైవార్పితం అవుతుంది. జ్ఞానం తెలిసిన పండితులు దీనిని కర్మయోగము అంటారు. ఒక జ్ఞానం తెలిసిన పండితుడు బైబిల్లో ఈ మాట చదివితే, ఎవరైనా పండితులు, మనం కాదు కానీ ఎవరైనా పండితులు జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు ఈ వాక్యాన్ని కనుక చదివితే ఇందులో కర్మయోగం దాగి ఉన్నది, ఇందులో భక్తి యోగం కూడా దాగి ఉంది అని తెలుసుకోగలుగుతారు. ఎట్లా ఆత్మకి అంటే దేవునికి భక్తిగా ఉండాలనో ఈ వాక్యం తెలియజేస్తూ ఉంది. నువ్వు గణపరచనక్కర్లేదు. ఆ గణపరచటం అనేది ఇహలోక సంబంధమే కానీ దైవ సంబంధం కాదు. దైవ సంబంధమైన మాట అయింది. నా తల్లిదండ్రులకి నా వలన ఏది ప్రయోజనమో దేవా అది దైవార్పితం. ఒకవేళ నేను ప్రయోజనకరంగా నా తల్లిదండ్రులకు ఉండగలిగితే అది నీవు కలిగించిందే, నువ్వు అవకాశం ఇచ్చిందే, నువ్వు చేసిందే, అది నీ వల్ల కలిగింది.
ప్రయోజనకరం కానిది ప్రేమ. ప్రేమ ఉట్టిది, అది గేటు దగ్గర ఆగిపోద్ది, దానివల్ల ప్రయోజనం లేదు, ఉపయోగకరం లేదు. కనుక ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలని, ఇతరులకు ప్రయోజనకరంగా మారాలని మనం నిరంతరం ఆత్మని కోరుకోవాలి. వాస్తవ ప్రయోజనకరం ఏంటిది అంటే ఈ కిడ్నీలు ఫెయిల్ అవ్వటము, లేకపోతే డబ్బులు సాయం చేయటము, ఇది ఇహలోకంలో ఉండే ప్రయోజనమే కానీ ఇంకొకటి కాదు. వాస్తవికంగా ఈ మాటలో అర్థము తల్లిదండ్రులకు ప్రయోజనకరంగా ఒక కొడుకు ఉండాలి అంటే పరలోక రాజ్య మర్మాలు వాస్తవంగా తల్లిదండ్రులకు ఎవడైతే తెలియజేస్తాడో, స్నేహితులకి, భార్య పిల్లలకి, బంధువులకి ఎవడైతే నిజంగా ఆత్మ జ్ఞాన విషయాన్ని తెలియజేస్తాడో వాడు నిజంగా ప్రయోజనకరమైన వాడు, వాడు నిజంగా ప్రయోజనకరంగా ఉన్నట్లు లెక్క. ఇక్కడ ఆత్మజ్ఞాన విషయములు ఎవరికైతే తెలియజేసి వాళ్ళని దైవం వైపు నడిపించేవాడు ఎవడో ఉన్నాడో వాస్తవికంగా వాడే నీ నిజమైన ప్రయోజనకరుడు, ప్రయోజనం ఉపయోగపడేవాడు. అది ఎట్లా కలిగిందయ్యా అంటే అది దేవుని వల్ల కలిగింది, అది ఆత్మ వలన కలిగింది. కాబట్టి ఆయన వలన కలిగింది ఆయనకే అర్పించేవాడు కర్మయోగి. ఈ రహస్యము తెలుసుకుంటే చాలా తేలికగా మనము మోక్షం పొందవచ్చు. ఇది చాలా గుప్తమైన రహస్యము, స్థూలమైంది కాదు, సూక్ష్మమైందే. ఇది మనకు ఆత్మ అందజేస్తే కానీ కుదరదు. కనుక రెండు వాక్యాల్ని బాగా పక్క పక్కన పెట్టుకొని గమనిస్తే, ఒకటి మనుషులు కల్పించిన మాట, దాన్ని దేవుడు కొట్టేస్తున్నాడు. రెండోది స్వయంగా దేవుడు చెప్పిన మాట, వాస్తవిక సత్యంతో కూడుకున్న మాట. కనుక ఈ మాటని, ఈ వాక్యాన్ని చాలాసార్లు గమనించండి, వాస్తవికంగా అర్థం చేసుకోండి. ఇహలోక విషయాలు చెప్పే వాళ్ళ మాటలు వినొద్దు. దేవుడి మాటల్ని జాగ్రత్తగా, సూక్ష్మంగా, స్థూలంగా అంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలనో పరిశీలన చేసి ఎందుకు ఈ ప్రయోజనం అన్నాడు. ఒక ఉదాహరణ చెప్పుకున్నాము, ఎన్నైనా చెప్పుకోవచ్చు. మన బుద్ధికి అందటానికి ఈ వాక్యాన్ని కొన్ని రోజుల పాటు కూడా చెప్పినా తప్పులేదు. వాస్తవికంగా ఇది అంటుకుంటే మంచిది. ఇంకొక ఉదాహరణ చెప్పుకొని ముగించుకుందాం. తల్లిని, తండ్రిని, అక్కని అని ఒక కుటుంబం మొత్తం వరుసగా నిలబెడతాం. ఒక ఊర్లో ఉన్న వాళ్ళందరినీ వరుసగా నిలబెడతాం. వాళ్ళందరిలో వరుసలు ఉంటాయి. అమ్మ, నాన్న, చెల్లి, మరదలు, బావ అని ఇట్లా వరుసలు ఎన్నో ఉండొచ్చు. ఆ ఊరు మొత్తం జనాన్ని వరుసగా సీరియల్గా నిలబెడతాం.
వాళ్ళందరూ వరుసగా నిలబడి ఉంటారు. కానీ ఒకరు ఒకరు పక్కన చూసుకుంటే మా అమ్మ పక్కన నిలబడ్డది, మా నాన్న పక్కన నిలబడ్డాడు, మా చెల్లి అక్కడ ఉంది అని మనం మన పక్కన ఉన్న వాళ్ళని చూసి మనం చెప్పగలుగుతాం. ఆ వరుసగా నిలబడ్డ వాళ్ళందరినీకి ఎదురుగా దేవుణ్ణి నిలబెడితే అప్పుడు రెండు వర్గాలుగా ఉంటుంది. ఒకవైపు దేవుడు, ఒకవైపు ప్రజలు. నీకు నువ్వు వరుసలు చూసుకోవచ్చు, కానీ బైబిల్ దగ్గరకు వచ్చినప్పుడు నీకు ఎదురుగా కనిపించే దేవుడై ఉండాలి. అక్కడ మొత్తం వన్ ఆ ఊర్లో జనం అంతా సీరియల్గా నిలబడి వరుసగా నిలబడి ఎట్లయితే ఎదురుగా ఉన్న దేవుణ్ణి చూస్తాడో, మన వరుసలు మన పనికిమాలిన పద్ధతులు అన్నీ తీసుకుపోయి పక్కన పెట్టి బైబిల్ దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు నేను, నేను దేవుడు, ఈ రెండే చూపు కలిగి ఉండాలి. ఇది చాలా గొప్ప మాట. బాగా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని నేర్పైన మాటలు కాకుండా సత్యం వైపు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణం.